మంచు మోహన్ బాబు గారి ఫ్యామిలీలో జరుగుతున్న ఇష్యూ, అది ఆస్తి గొడవ లేకపోతే ఇంకొకటా ఇంకొకటా. ఇది మనకు ఫస్ట్ వెలుగులోకి వచ్చింది సండే. ఆ రోజు మంచు మనోజ్ ఏదో హాస్పిటల్కి వెళ్ళి నా మీద దాడి జరిగింది, నా ఇంట్లోనే నా మీద దాడి చేశారు గుర్తు తెలియని వ్యక్తులు అని హాస్పిటల్లో కుంటుతా నా నా మీద నా భార్య మీద దాడి చేశారని చెప్పి ఆయన ఒక అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం. కంప్లైంట్లో కూడా తను ఇచ్చింది ఏంటి అంటే వాళ్ళ ఫాదర్ మీదో లేకపోతే వాళ్ళ అన్నయ్య మీదో కాదు, గుర్తు తెలియని వ్యక్తులు నా ఇంట్లో నా మీద దాడి చేశారు. ఆయన పేర్లు కూడా ఏం ఇవ్వలేదు అక్కడ. వాళ్ళు కూడా అట్లానే కేసు రిజిస్టర్ చేశారు. నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే రోజు ఆ నెక్స్ట్ డే మోహన్ బాబు ఒక వాట్సాప్లో ఏసీపీకి ఒక కంప్లైంట్ చేశారు. ఇది మంచు మనోజు మంచు మనోజ్ భార్య నా మీద దాడి చేశారు, వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి అని నా ఒక రిటర్న్ కంప్లైంట్ వాట్సాప్లో ఏసీపీకి పంపించడం జరిగింది. దాని మీద కూడా కేసు రిజిస్టర్ అయింది. ఫస్ట్ అదే రిజిస్టర్ అయింది, దీనికంటే కూడా మనోజ్ కంటే కూడా అది కేసు రిజిస్టర్ అయింది. వాళ్ళు పోలీసులు రియాక్ట్ అవ్వటం ఇవన్నీ జరిగింది. ఈలోపు ఎవరికాళ్ళు ఇద్దరు సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవడం, ఈలోపు మంచు విష్ణు దుబాయ్ నుంచి ఇండియాలో దిగటం, అక్కడ ఎయిర్పోర్ట్లో మోహన్ బాబు ఆయన రిసీవ్ చేసుకోవటం, ఇంటికి వెళ్ళిన తర్వాత మనోజ్ని తన భార్యని ఇంట్లోంచి ప్లస్ వీళ్ళ బౌన్సర్లని అందరినీ బయటికి పంపించేయడం జరిగింది.
ఓకే.
ఇవన్నీ మనం టీవీల్లో వాటిలో వీటిలో చూస్తున్న బట్టి మనకి తెలిసింది. ప్లస్ బయట నిన్న మార్నింగ్ కూడా మనోజ్ బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే, నేను పోరాడతాను, నాకు ఆస్తులతో కాదు నాకు ఆత్మగౌరవం కోసమే నేను పోరాడుతున్నాను అని ఆయన చెప్పారు. ఆయన ఇంట్లోంచి వెళ్ళిపోమ్మన్నానని చెప్పి రాత్రి ఒక మోహన్ బాబు గారు ఒక detailed video, audio audio not video, ఒక వీడియో విడుదల చేశారు మంచు మనోజ్ గురించి. నేను చాలా గారాబంగా పెంచాను, అందరికంటే ఎక్కువ నీ మీద ప్రేమ ఉండేది, నువ్వు మా గుండెల మీద తన్నావు అని ఆయన చాలా లెంగ్తీ స్టోరీ చెప్పారు. ఓకే, అది ఆయన వర్షన్ ఆయన చెప్పుకున్నారు, మనోజ్ వర్షన్ మనోజ్ చెప్పుకుంటున్నాడు, ఎవరి వర్షన్ కరెక్టు ఇది ఈ విషయంలో మనం ఇది కరెక్టు ఇది రాంగ్ అనడానికి లేదు. కాకపోతే ఇక్కడ మనకు తెలుస్తుంది ఏంటంటే ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆయన మోహన్ గారు ఆ వీడియోలో మాట్లాడుతూ ఒకసారి ఇంట్లోంచి పంపించేశాను, మళ్ళీ వచ్చి నువ్వు బతిలాడుకుని మళ్ళీ ఇంట్లో ఉన్నావు, మళ్ళీ వెళ్ళిపోయావు, మళ్ళీ వచ్చావు, అంటే ఇది టూ టు త్రీ ఇయర్స్ నుంచి జరుగుతూ ఉంది.
ఫ్రీక్వెన్సీ
ప్లస్ బేసిక్గా అక్కడ మనకు అర్థమైంది ఏంటంటే ఆ వీడియోలో కానీ బయట నిన్న ఎవరో పని మనిషి వచ్చి ఏదో మాట్లాడింది సరే అది దాని మీద కానీ చూస్తే మనకి ఎవరైతే తను మ్యారేజ్ చేసుకున్నారో భూమా మౌనిక, ఆ మ్యారేజ్ మోహన్ బాబు ఫ్యామిలీకి ఇష్టం లేదు అన్న విషయం అయితే మనకు అర్థమవుతుంది. ఓకే, అది వాళ్ళ ఇంటర్నల్, అది ఇదంతా కూడా ఇంటర్నల్ అనుకోండి. ఇక్కడ ఇది జరుగుతుంది. దాంతో మంచు విష్ణు ఏం చేశాడు, మనోజ్ ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి తనకి ఇంట్లో ఉండటం ఇష్టం లేక తను వెళ్ళి దుబాయ్లో ఉంటున్నాడు. ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి దుబాయ్లోనే ఉంటున్నాడు. పిల్లలు వాళ్ళ వైఫ్ అంతా కూడా అక్కడే ఉంటున్నారు. వీళ్ళ అక్క మంచు లక్ష్మి వచ్చేసి ఆమె బాంబేలో ఉంటుంది. ఈ జరుగుతున్న పరిణామాలు బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఆ ఇంట్లో Mohan Babu, Mohan Babu wife, Manoj, Manoj wife, Manoj
Telugu
Mounika ఒక కొడుకు, వీళ్ళిద్దరికి ఒక కూతురు ఉంది. రీసెంట్గా ఒక సెవెన్ మంత్స్ బ్యాకే వీళ్ళల్లో ఇంట్లో ఉంటున్నట్టు మనకు అర్థమైంది. ఇద్దరికి సపరేట్ సపరేట్ పని మనుషులు, ఎవరి వాళ్ళకి వీళ్ళకి. ఈ పని మనుషులు ద్వారా వచ్చిన గొడవే అంటే ఓకే బ్యాక్గ్రౌండ్లో ఈ ఆస్తులు లేకపోతే ఇష్టం లేకపోవటం అది కూడా చెప్పాడు ఆయన మోహన్ బాబు గారు. తాగుడికి అలవాటు పడిపోయాడు, పెళ్ళ మాటలు విని మా మీదే దాడి చేస్తున్నాడు. ప్లస్ నిన్న మనకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ మదర్ హాస్పిటల్లో జాయిన్ అయిందని ఆయనే చెప్పారు. మనకు అప్పుడు తెలియదు వాళ్ళ మదర్ ఎక్కడ ఉన్నారని మనం కూడా అనుకుంటా ఉన్నాం, ఆమె హాస్పిటల్లో ఉన్నారట. రాత్రి జరిగిన అదైతే మోహన్ బాబు గారు అలా చేసి ఉండకూడదు, ఒక విలేకరి మీద మైక్తో కొట్టడం అనేది.
కొడుతున్నాను
రంజిత్ అనే టీవీ నైన్ రిపోర్టర్ మీద దాడి చేశారు.
రిపోర్టర్
ఆ తర్వాత ఆయన వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, ఆయన కూడా ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. తర్వాత కమిషనరు రెస్పాండ్ అవ్వటం, ఇద్దరు గన్స్ హ్యాండ్ ఓవర్ చేసేయండి, బౌన్సర్లు మొత్తం క్లియర్ చేసేయండి. ఇప్పుడు పోలీస్ బెటాలియన్ని దించారు అక్కడ. ఈ టోటల్ బౌన్సర్లు అందరినీ క్లియర్ చేసేసి ఈ విష్ణుని మోహన్ బాబుని ఇద్దరిని ఈరోజు టెన్ థర్టీకి వచ్చి పర్సనల్గా
మీ కలవాలి
కలవాలని చెప్పారు కమిషనర్. ఈలోపు ఈయన వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. విష్ణు ఒకడు ఉన్నాడు. విష్ణు ఇప్పుడు వెళ్ళి ఆ గన్ ఏదో హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాడు. మీడియా మీద దాడి అంటే మీడియా ఎట్లా ఉంది అంటే I mean డెఫినెట్గా వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక హై ప్రొఫైల్ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీలో జరిగిన గొడవలు చూపించారు.
పర్సన్
పాపం వాళ్ళు త్రీ డేస్ నుంచి కంటిన్యూగా గేట్ల దగ్గరే ఉన్నారు. బయటకు వచ్చినప్పుడు ఏదో మనోజ్ మాట్లాడుతున్నాడు. రాత్రి మనోజ్తో పాటు లోపలికి వెళ్ళాలని చూశారు వీళ్ళు. మనోజ్ గేటు బద్దలు చేసుకుని వెళ్తున్నాడు కాబట్టి అతను వెనకమాల వీళ్ళు కూడా వెళ్ళారు. డెఫినెట్గా ఒక ప్రైవేట్ ప్రాపర్టీలోకి మీడియా ఎంటర్ అవడం అనేది
ఇల్లీగల్ డెఫినెట్
వీళ్ళు ఇంట్రెస్ట్ ఏంటి, అక్కడ ఉన్న ఆ కెమెరామెన్ కావచ్చు, రిపోర్టర్ కావచ్చు, వాళ్ళకి పైన నుంచి ప్రెజర్లు ఉంటాయి. వాళ్ళ వాళ్ళకి నాకు కంటెంట్ కావాలి, వీడియోలు కావాలి అని వాళ్ళు ప్రెజర్ పెట్టవచ్చు, ఏదైనా జరగవచ్చు. వీళ్ళు వెళ్ళారు, ఆయన ఆ విధంగా చేయకూడదు, చేసేసాడు. ఆయన దాడి చేసి ఆ మైక్ పెట్టి కొట్టడం, దానికి సమ్ స్కానింగ్ కూడా చేశారు ఏదో. It's a very severe case. ఇక్కడ రాత్రి నుంచి మన వాళ్ళంతా మీడియా మీద దాడి, మీడియా మీద డెఫినెట్గా మీడియా మీద దాడి. దీని బ్యాక్గ్రౌండ్లో ఏముందంటే మోహన్ బాబు గురించి రాత్రి ఆయన కూడా చెప్పాడు ఆ వీడియోలో, మనోజు పని మనుషుల్ని అందరినీ కొడుతున్నాడు, ఎందుకు నువ్వు కొడుతున్నావు, మన దగ్గర పనిచేసే పని మనుషులు అంటే పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి మన దగ్గర పనిచేస్తాను, వాళ్ళు ఎట్లా కొడతావు నువ్వు అని ఆయన ఎమ్మటే మళ్ళీ ఇంకో మాట కూడా, నేను వేరు అంటే నేను కొట్టచ్చు అంటే నువ్వు కొడుతున్నావు. మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు చూసాం షూటింగ్లో కూడా మోహన్ బాబు వాళ్ళ మీద చేసుకున్నాడు, వీళ్ళ మీద చేసుకున్నాడు.
చేసుకోవటం
సో అదే స్వతహాగా మీరు అందరూ అందరూ అంటుంటారు ఆయనకి ఆవేశం ఎక్కువ. అయితే ఆవేశం ఎక్కువ ఎదురు మనుషులు కొట్టరు కదండి.
కొట్టు
సో జర్నలిస్టులే కదా, అందరినీ కొట్టే అలవాటు ఆ ఫ్యామిలీలో అందరికీ ఉంది.
అందరికీ ఉంది.
నిన్న ఏదైతే ఎయిర్పోర్ట్ నుంచి విష్ణు వచ్చాడో ఆయన బయట తీయలేదు. ఎందుకో తెలుసా? ఎక్కడ అసలు ఈ గేట్ల దగ్గర కానీ, ఎక్కడ రాత్రి మోహన్ బాబు పక్కన కానీ ఎక్కడా లేడు ఆయన. ఎందుకంటే ఈయనకంటే ఆవేశం ఎక్కువ ఆయనకి, మోహన్ బాబు కంటే ఎక్కువ. అది జరగకుండా ఉండాలి, ఆయన ఇంట్లోనే కూర్చోబెట్టారు. ఆయన బయటకు వస్తే ఇంకెక్కువ అగ్రెసివ్నెస్ అవుతుందేమోనని. అది మీడియా సైడ్ నుంచి ఉన్నది. నేను మోహన్ బాబు సైడ్ నుంచి ఉన్నది కూడా చెప్తాను. డెఫినెట్గా పె పెయిన్ ఉంటుంది మన ఫ్యామిలీలో, మన పిల్లలే మన ముందే, లేకపోతే మనల్నే మనతోనే ఘర్షణ పడి ఆయన, నేను ఎవరో పని మనిషి పని మనిషిని కూడా తెలియకుండానే ఆమె వీడియో రన్ చేశారు మొత్తం.
అవును.
ఆమె ఏదో మోహన్ బాబుని కొట్టాడు, మంచు లక్ష్మిని కొట్టారు, కొట్టుకున్నారు, పని వాళ్ళ వల్ల కొట్టుకున్నారు అని ఆమె ఏదో సంథింగ్ మాట్లాడింది. అది అసలు అది ఎవరో ఏంటో ఏమో కూడా తెలియదు మనకి. మనంతట మనమే మోహన్ బాబు ఇంట్లో పనిచేసి పని మనిషిని మనమే హెడ్డింగ్ పెట్టేసి మనమే వేసేసి మనమే చేసేసాం.
కొత్తగా అనవసరంగా.
ఒక కొడుకు తండ్రిని కొట్టాడు అన్న విషయం బయటికి వెళ్తే అది తండ్రికి ఎంత అవమానంగా ఉంటుంది. అసలు జరిగిందా లేదా ఆయన రాత్రి అది కూడా చెప్పాడు. కొట్టడం కాదు, ఘర్షణ. ఆ పని వాళ్ళ గురించో తన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ గురించో ఇద్దరం ఘర్షణ పడ్డాం అంతే. దాన్ని మీరు కొట్టారు గిట్టారు అని రాసేసి అన్నీ ఎంత అయిపోయిన తర్వాత లాస్ట్లో చిన్నగా సారీ అంటే డెఫినెట్గా అది మోహన్ బాబు పర్సనల్ థింగ్. అంటే ఎవరు ఇన్వాల్వ్, త్రీ డేస్ మీరు అక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఆయన ఏమైనా పిలిచాడా మిమ్మల్ని? మనం ఏం చేయాలి? మీడియా ఎవరైనా ప్రెస్ మీట్కి పిలిస్తే వెళ్తాం, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో జరిగింది, లేకపోతే ఏదో కాలిపోయింది, లేదా ఏదో సమ్ యాక్సిడెంట్ జరిగింది, అక్కడికి మనం వెళ్ళే అవకాశం ఉంటుంది యాజ్ ఎ మీడియాగా.
Yes sir. Yes sir.
ఒక పర్సనల్ ఇప్పుడే కాదులేండి, లాస్ట్ chiranjeevi చూసాం, గత రెండు నెలలుగా మూడు నెలలుగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూనే ఉన్నాం.
Jaganmohan
ఇప్పుడు ఇది అట్లా ఇవన్నీ నేను అంటే బాగా హైలైట్ అయినా చెప్తున్నాను. ఇంకా ఇంటర్నల్ చాలా ఉంటాయి. ఒక ఫ్యామిలీలో ప్రాబ్లం వచ్చిందని తీసుకెళ్ళి స్టూడియోలో కూర్చోబెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చేసుకుంటే అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు, దాంట్లో ఏం ఇన్వాల్వ్ అయింది, ఎవరు ఇన్వాల్వ్ అయినారు, అసలు ఎందుకు జరుగుతుంది, అసలు ఆస్తి గొడవ లేకపోతే ఏంటి, ఇది ఏంటి అనేది ఎవరికి తెలియదు.
ఇది
అది మోహన్ బాబు సైడ్ నుంచి. ఇప్పుడు తన ఇంట్లో వాళ్ళ భార్య హాస్పిటల్లో ఉంది, మీరు ఒక నలభై మంది బయట నుంచి కెమెరా పెట్టి వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు తీస్తామంటే వాళ్ళకి పెయిన్గానే ఉంటుంది కదా. అది మోహన్ బాబు సైడ్ నుంచి. ప్లస్ ఇక్కడ మనకి ఫైనల్గా కంక్లూజన్ ఏమైంది, ఏమొస్తుంది అంటే ఈ మంచు మనోజ్ అనే వ్యక్తి ఇంట్లోకి రావటం, వెళ్ళటం, ఇంట్లోంచి వెళ్ళిపోవటం, లేకపోతే నన్ను ఎందుకు ఇంట్లోకి రానీరు, నాకు కూడా దీంట్లో హక్కు ఉంది అనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మంచు వినోద్ చేసిన ఇంకొక ఆరోపణ ఏంటంటే, మో ఎంబీయు మోహన్ బాబు యూనివర్సిటీలో అవత అవకతవకలు జరిగినాయి, నేను బాధితుల తరపున పోరాడుతున్నాను, అందుకే నా మీద దాడి చేస్తున్నారు అన్నాడు. ఈయన మీద దాడి అనేది జరగలేదు అసలు
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్. రాత్రి మోహన్ బాబు చెప్పిన దాన్ని బట్టి ఆయన మీద దాడి జరగలేదు. ఇద్దరు ఘర్షణ పడ్డారు బాబు కొడుకులు, అదే మోహన్ బాబు గారు కావచ్చు, manchu manoj కావచ్చు.
వాళ్ళు మనోజ్ కావచ్చు.
ఆ టైంలో మనోజ్ వైఫ్ కూడా మనోజ్ తరపున మాట్లాడి ఉండొచ్చు, దానివల్ల వాళ్ళకి తన మీద కూడా కోపం ఉండి ఉండొచ్చు, అవి డిఫరెంట్ స్టోరీ.
మాట్లాడింది.
అది జరిగి ఉండొచ్చు. ఇతను ఏంటంటే పబ్లిక్ సింపతిని గ్రాబ్ చేయడం గురించి ఎవరు ఈ మంచు మనోజ్ అనే అతను ఈ యూనివర్సిటీని తీసుకొచ్చాడు ఫస్ట్.
మనోజ్.
సెకండ్ పాయింట్, నా పిల్లలకు రక్షణ లేదు అంటున్నాడు. అసలు నీ పిల్లలు ఏరి, ఎక్కడున్నారు నీ పిల్లలు? ఇంతవరకు ఎందుకు కనపడలేదు? మరి వాళ్ళ మీద దాడి చేస్తున్నారు అంటారు, వాళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నారు గత రెండేళ్ళు మూడేళ్ళుగా ఆ ఇంట్లోనే ఉన్నారు, ఆ పిల్లలు అందరూ అక్కడే ఉన్నారు.
అవును,
అప్పుడు లేని రక్షణ అప్పుడు ఏమైంది? వాళ్ళ మీద దాడి చేస్తున్నారు, వాళ్ళకి రక్షణ కల్పించాలి అని సంథింగ్ ఎక్స్వైజెడ్ ఆయన ఏదో మాట్లాడుతున్నాడు. ప్లస్ యూనివర్సిటీలో అవకతవకలు, యూనివర్సిటీ గురించి మాట్లాడుకుందాం, అవకతవకలు జరిగినాయి, ఓకే. బాధితులు అసలు బాధితులు ఎవడు ఎవడు ఇంతవరకు ఎందుకు మాట్లాడలేదు?
అదే
ఆ బాధితులు ఎవరు? తల్లిదండ్రులా, లేకపోతే అక్కడ దానికి ఏమైనా జనరల్గా ఇప్పుడు కాలేజ్ అంటే మెస్ ఉంటుంది, మెస్కి సప్లై చేసేవాళ్ళు రకరకాలుగా ఉంటాయి.
స్టూడెంట్సా
ఎవరు బాధితులు? ఎవరు అసలు? ఎవరి తరపున నువ్వు పోరాడుతున్నావు? మరి వాళ్ళు ఎవరు ఇంతవరకు ఎందుకు బయటికి రాలేదు? మాకు పలానా నష్టం జరిగింది, పలానాది మేము ఎక్కువ పే చేసాము, ఎవరు లేరు. ప్లస్ నీ ఇంట్లో ఉండి నువ్వే అవకతవక నువ్వు అవకతవకలు సరి చేసుకో కదా, అది అప్పుడు బాధితులు ఎందుకు అవుతారు?
ఇప్పుడు
వాళ్ళకి న్యాయం జరుగుతుందిగా. అది చేయకుండా నేను వాళ్ళ తరపున పోరాడుతాను, ఏం పోరాటం చేశాను వాళ్ళ తరపున? జీరో. నా పిల్లలకు రక్షణ లేదు, నా పిల్లలు, ఈయనేమో పిల్లలు అంటున్నాడు, మోహన్ గారేమో నీ కూతురు నా దగ్గరే ఉంది, మీ మదర్ వచ్చిన తర్వాత నువ్వు తీసుకెళ్ళాలంటే ఇప్పుడు తీసుకెళ్ళు, లేదా మీ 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 మదర్ హాస్పిటల్లో ఉంది కాబట్టి ఆమె వచ్చిన తర్వాత పోలీస్ ప్రొటెక్షన్లో నీ కూతురు నీకు అప్పచెప్పేస్తా అని ఆయన చెప్పాడు రాత్రి.
వన్ మంత్ అదే ఇంకో క్వశ్చన్ ఏంటంటే పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు దీని గురించి.
పోలీసులు మనం ఫస్ట్ నుంచి ఫస్ట్ పోలీసుల దగ్గరికి వెళ్ళింది మంచు మనోజ్. ఏదైతే హాస్పిటల్కి వెళ్ళాడో హాస్పిటల్ నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, అక్కడ ఎస్ఐ కేసు రిజిస్టర్ చేశాడు, అది కంప్లైంట్ ఇచ్చాడు, కేసు రిజిస్టర్ కాలేదు కంప్లైంట్ చేశాడు, అది అట్లా ఉంది. నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఆయన కంప్లైంట్లు ఏమి ఇచ్చాడు? మోహన్ బాబు మీద కానీ ఎవరి మీద తెలియదు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు అని చెప్పారు అంతే.
దాడి చేశారు అంతే,
వాళ్ళు కేసు రిజిస్టర్ చేయలేదు. నెక్స్ట్ డే ఈయన వాట్సాప్లో ఏసీబీకి పంపించాడు, పర్టికులర్గా మంచు మనోజ్ మీద మౌనిక మీద నాకు థ్రెట్ ఉంది, అది కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఇమీడియట్గా ఇద్దరి మీద కేసు రిజిస్టర్ చేశారు, సమ్ సెక్షన్ ఏదో పెట్టేసి అటెంప్ట్ టు మర్డర్ అని ఆయన రాసిచ్చింది, దాని ప్రకారమే కేసు రిజిస్టర్ చేశారు.
కంప్లైంట్ రేస్ చేశారు.
కేసు రిజిస్టర్ చేసి ఏదైతే నేను జరిగిన ఈ బౌన్సర్లు గ్యూన్సర్లు ఎంత ఉందో ఈ క్రమంలో పోలీసులు ఎవరు రాలేదులే, కానీ పోలీసులు కూడా మోహన్ బాబుకే సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా, అంటే మంచు విష్ణు ఎవరైతే పెట్టుకున్నారో బౌన్సర్లు వాళ్ళ లోపల ఉంచేసి ఈ మిగిలిన వాళ్ళందరినీ బయటికి పంపించేశారు. రాత్రి మోహన్ బాబు గారు ఏమంటారు, పోలీసులు మనోజ్కే సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంది అని దానికి మీద ఏదో ఒక రాజకీయ నేత ఉన్నాడు, రాత్రి ఏదైతే మన సిఐఓ ఏసీపీ ఎవరో ఉన్నారో ఆయన చెప్పారట, మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, బయట వాళ్ళు ఎవరిని లోపలికి రానియద్దు, బట్ మంచు మనోజ్ని మాత్రం ఆపొద్దు.
అదే అదే క్వశ్చన్ నెక్స్ట్.
ఈయనేమంటారు, మంచు మనోజ్ని లోపల రానియద్దు అంటాడు. నా ఇంట్లో నేను చెప్పిన వాళ్ళే ఉండాలి, నా ఇల్లు. ఈ పోలీసులు ఏమంటారంటే మాకు పైనుంచి మనోజ్ని ఇంట్లోకి ఎలవ్ చేయమనే ఆర్డర్స్ ఉన్నాయంటే దాని గురించి కూడా చెప్పాడు ఆయన మోహన్ బాబు. ఇట్లా పోలీసులు పైనుంచి ఏమున్నాయో తెలియదు కానీ వాళ్ళని ఎలవ్ చేయమన్నట్టుగానే చెప్పారు అని అన్నారు. తర్వాత ఈ రాజకీయంగా రాజకీయంగా ఇప్పుడు నాకు తెలిసి కాంగ్రెస్ వాళ్ళు అయితే కాంగ్రెస్ దానికి ఉన్న వాళ్ళకి ఇటువంటి అసలు వాళ్ళు పట్టించుకోరు.
కాంగ్రెస్
వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళ సొంత వ్యాపారాలు, లేకపోతే వాళ్ళ సొంత కథ, లేకపోతే వాళ్ళ సొంతగా పదవులు తెచ్చుకోవడమో, లేకపోతే వాళ్ళ సొంత రిలేషన్షిప్ చేసుకోవడం మీద ఉన్న ఇంట్రెస్ట్ ఈ పక్కన వాళ్ళ మీద వాళ్ళకు ఉండదు. ఎందుకంటే అనవసరమైన విషయాలు తలదూర్చి మళ్ళీ ఇది తెచ్చుకోవడం అని చెప్పేసి. రెండు టీఆర్ఎస్ అపోజిషన్లో ఉంది, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు.
చేయలేరు.
సరే ఏపీలోకి వెళ్తే వైఎస్ఆర్ పదవిలో లేదు, ప్లస్ వైఎస్ఆర్సీ పార్టీ ఇటువంటి విషయాల గురించి ఇప్పుడు ఆలోచించే స్థితిలో కూడా లేదు.
లేదు.
They are in very bad position కాబట్టి. ఇంకెవరున్నారు? టీడీపీ.
టీడీపీ యా
ఎందుకంటే వాళ్ళ అక్క ఎమ్మెల్యే, సరే వాళ్ళ అక్కతో పంచాయతీ ఉంది తర్వాత స్టోరీ. వాళ్ళ అక్క అంటే మౌనిక వాళ్ళ అక్క ఎమ్మెల్యే,
మౌనిక
అక్కడి నుంచి ఎవరన్నా పొలిటికల్గా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా తెలియదు మనకి. మరి వీళ్ళు కూడా నిన్న కాక మొన్న కూడా మంచు విష్ణు వెళ్ళి లోకేష్ని కలిసి వచ్చాడు. ప్లస్ ఎలక్షన్ అయిపోయిన కాడి నుంచి టీడీపీ మీద పాజిటివ్గానే మాట్లాడుతున్నారు మంచు మోహన్ బాబు కానీ మంచు విష్ణు కానీ.
మాట్లాడుతుంది మంచి
మరి ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, పొలిటికల్గా ఎట్లా ఉందనేది తెలియదు. ఫైనల్గా ఇదేంటంటే ఆస్తి, పరువు, ఈయనకేదో చెడు అలవాట్లు అయినాయి, పెళ్ళిన తర్వాత పెళ్ళని చెప్పి మాటలు మా మీద దాడి చేస్తున్నాడు. ఇప్పుడు మోహన్ బాబు గారు నిన్న చెప్పింది ఏంటంటే ఇది నా ఆస్తి, నేను ఎవరికి ముగ్గురికి ఇస్తానా ముగ్గురికి ఇవ్వనా, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా అంటే ఆ మాట అన్నారు అంటే ఇది ఫైనల్ it's related to ఆస్తి గొడవనే కదా, It's hundred percent financial issue.
yeah financial issue
మిగిలిన చిన్న చిన్న ఇంట్లో పని వాళ్ళ మీద కోపాలు తాపాలు, లేకపోతే ఎదుటి మనిషి ఏం చేయలేక పని వాళ్ళ మీద చూపించడం, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న విషయాలే కానీ బట్ టూ సైడ్స్ నుంచి, ఇటు మీడియా సైడ్ నుంచి అటు మోహన్ బాబు సైడ్ నుంచి, రెండు సైడ్ల నుంచి తప్పు అనేది ఉంది. ఇప్పుడు ఎందుకు త్రీ డేస్ నుంచి అక్కడ ఒక కెమెరామ్యాన్ ఒక రిపోర్టర్ ఉండాల్సిన అవసరం ఏంటి? నలభై మంది గేటు బయట నుంచి ఉంటే ఎట్లుంటుంది ఆ ఫ్యామిలీ?
ఇన్సెక్యూరిటీ ఉంది మొత్తం, ఇన్సెక్యూరిటీ ఉంది. Thank you sir,
చూద్దాం జరిగిపోయే పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ముందు ముందు మనం చూద్దాం.
చూసి thank you sir.